బైబిల్లో యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 5వ వచనంలో, మీలో ఎవనికైనాను జ్ఞానం కొదువుగా ఉన్న యెడల అతడు దేవుణ్ణి అడగవలెను, అప్పుడు అది అతనికి అనుగ్రహించబడును, ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళంగా దయచేయవాడు అని వ్రాయబడింది. అవును, మనకు జ్ఞానం కావాలి అనుకుంటే మనం తప్పక బైబిల్ చదవాలి. బైబిల్లో సామెతల గ్రంథం మన రోజువారీ జీవితాల్లో జ్ఞానయుక్తంగా ఎలా నడుచుకోవాలో చాలా చక్కగా వివరిస్తుంది. ఈ సామెతల గ్రంథంలో మొత్తం 31 అధ్యాయాలు ఉంటాయి. రోజుకు ఒకటి చొప్పున చదివినా ప్రతి నెల దీన్ని ఒకసారి చదవచ్చు. అయితే సామెతల గ్రంథం 30 అధ్యాయంలో అగురు అనే ఒక వ్యక్తిని చూడవచ్చు. అసలు ఎవరు ఈ అగురు, ఇతడు మనకేం చెప్తున్నాడు అనే విషయంలో దేవుడు ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్నాడు. మరి దేవునితో నడుస్తూ ఆయన మాటలు నేర్చుకుందామా? అగురు ఈ పేరుకు అపరిచితుడు లేదా సమకూర్చువాడు అని అర్థం. బైబిల్లో సామెతలు 30 అధ్యాయం 1వ వచనంలో ఇతడు యూకే కుమారుడని వ్రాయబడింది. బైబిల్ పండితుల ప్రకారం ఈ అగురు యూదుడు కాడు, బహుశా ఇతడు ఒక ఇష్మాయేలీయుడు కావచ్చు. అయితే ఒక యూదుడు కాని ఇతడు పలికిన మాటలు, ఇతనికి దేవుని గురించి ఉన్న అవగాహన దాదాపు 3000 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత ఇప్పటికీ కూడా ప్రజలను ఆశ్చర్యపరుస్తూనే ఉంది. ఈ అగురు పలికిన మాటల్లో 7 అతి ప్రాముఖ్యమైన విషయాలను ఇప్పుడు గమనిద్దాం. మొట్టమొదటిగా సామెతలు 30 అధ్యాయం 2 నుంచి 4 వచనాల్లో మీరు గమనిస్తే ఈ అగురుకు దేవుని గురించి చాలా బాగా తెలుసు. ఆయన స్వభావం గురించి చాలామంది యూదుల కంటే నేడున్న కొందరు క్రైస్తవుల కంటే బాగా తెలుసు అని చూడవచ్చు. ఆ వచనాలలో నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నరులకున్న వివేచన నాకు లేదు, నేను జ్ఞానాభ్యాసం చేసుకున్నవాడను కాను, పరిశుద్ధ దేవుని గురించి జ్ఞానం పొందలేదు, ఆకాశమునకెక్కి మరలా దిగిన వాడెవడు, భూమి యొక్క దిక్కులన్నింటినీ స్థాపించిన వాడెవడు, ఆయన పేరేమో ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా అని వ్రాయబడింది. ఈ వచనాల్లో ఉన్న ప్రశ్నలకు మనలో చాలామందికి జవాబు తెలుసు. అయితే ఇప్పటికీ కొందరికి దీని సమాధానాలు తెలియదు. అవును, చాలామందికి ఇప్పటికీ 4వ వచనంలో ఉన్న ఆయన పేరు, ఆయన కుమారుని పేరు తెలియదు. నిజంగా ఇప్పటికీ చాలామంది యూదులు యేసుక్రీస్తు ప్రభువు మనుష్య కుమారుడని, దేవుడని అంగీకరించరు. కానీ తనను తాను పశుప్రాయుడను, అతి మూర్ఖుడను అని చెప్పుకుంటూనే ఈ అగురు మేము చాలా జ్ఞానులము, మాకు దేవుడు బాగా తెలుసు అని చెప్పుకుంటున్న జ్ఞానుల కంటే ఎంతో జ్ఞాననని కనపరిచాడు. రెండవదిగా ఇతడు మన నోటి ద్వారా మనకు అపాయం రాకుండా దానిని అదుపులో ఉంచుకోవాలి అని తెలియజేస్తున్నాడు. సామెతలు 30 అధ్యాయం 5, 6 వచనాల్లో అలాగే 32, 33 వచనాల్లో ఇలా వ్రాయబడింది. దేవుని మాటలన్నీ పుటం పెట్టబడినవే, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడము. ఆయన మాటల్లో ఏమీ చాచుకుము, ఆయన నిన్ను గద్దించినేమో, అప్పుడు నీవు బుద్ధిహీనుడు వగుదువు. అలాగే నీవు బుద్ధిహీనుడివై అతిశయపడి ఉండిన యెడల, కీడు యోచించి ఉండిన యెడల నీ చేతితో నోరు మూసుకొనుము, పాలు తరచుగా వెన్న పుట్టును, ముక్కు పిండగా రక్తం వచ్చును, కోపం రేపగా కలహం పుట్టును అని రాయబడింది. ఇక్కడ ఈ అగురు చెప్పాలనుకుంటుంది ఏమిటంటే దేవుని మాటలు ఎల్లప్పుడూ సత్యం, అవి శత్రువుని ఎదిరించేటప్పుడు కవచం వలె సహాయపడతాయని చెప్తున్నాడు. అయితే ఎవరైతే దేవుని మాటలకు తమ సొంత ఆలోచనలు కలిపి వాటిని సర్వసత్యమైన మాటలుగా నిరూపించాలి అనుకుంటారో వారు శిక్ష పొందుకుంటారని, దేవుడు వారిని అబద్ధికులుగా రుజువు చేస్తాడని ఇతడు చెప్తున్నాడు. అలాగే నోటి నుండి చెడ్డ మాటలు కూడా రాకుండా నోటికి అడ్డం పెట్టుకోవాలని చెప్తున్నాడు.
అలా కాదని బుద్ధిహీనంగా నోరు జారితే దాని ద్వారా వచ్చే పోరాటంలో ఓడిపోవడం మాత్రమే కాక బుద్ధిహీనులుగా మారతామని ఇతడు చెప్తున్నాడు. మూడవదిగా ఇతడు 3000 సంవత్సరాల క్రితం కూడా తగినంత మాత్రమే కలిగి ఉండడం మంచిది అని చెప్పాడు. సామెతలు 30 అధ్యాయం 7 నుంచి 9 వచనాల్లో, దేవా, నేను నీతో 2 మనవులు చేసుకుంటున్నాను, నేను చనిపోక ముందు వాటిని నాకు అనుగ్రహించుము. వ్యర్థమైన వాటిని అబద్ధములను నాకు దూరంగా నుంచుము. పేదరికమునైనను ఐశ్వర్యమునైనను నాకు దయచేయకుము. తగినంత ఆహారం నాకు అనుగ్రహించుము. ఎక్కువైన యెడల నేను కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి యెహోవా ఎవడని అందునేమో, లేక బీదనే దొంగిల్లి నా దేవుని నామం దూషింతునేమో అని వ్రాయబడింది. అవును, ఎక్కువైతే దేవుణ్ణి మర్చిపోతాం, తక్కువైతే దేవుని నామానికి అవమానం తెస్తాం. కాబట్టి మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము అని ప్రార్థించుట ఎంతైనా మేలు. ఇక నాలుగవదిగా ఇతడు మనకు నేర్పే పాఠం, చిన్న చిన్న విషయాలను అస్సలు అశ్రద్ధ చేయకూడదు. అదే మనం సామెతలు 30:10 వచనం మరియు 24 నుంచి 28 వచనాల్లో చూడవచ్చు. మొదటిగా, దాసుని గూర్చి వాని యజమానితో కొండెములు చెప్పకము, వాడు నిన్ను శపించును, ఒకవేళ నీవు శిక్షార్హుడవగుదువు అంటూ అందరూ చాలా తక్కువగా చూసే దాసుని హృదయాన్ని కూడా పరిగణనలోకి తీసుకోనమని, అతన్ని బాధ పెట్టవద్దని చెప్పాడు. అలాగే భూమి మీద చిన్నవి 4 కలవు, అయినను అవి మిక్కిలి జ్ఞానం గలవి. చీమలు బలం లేని జీవులు, అయినను అవి వేసవిలో తమ ఆహారం సిద్ధపరచుకును. చిందకుందేళ్లు బలం లేని జీవులు, అయినను అవి పేటు సందుల్లో నివాసం కల్పించుకును. మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును. బల్లిని చేతితో నీవు పట్టుకొనగలవు, అయినను రాజుల గృహములలో అది ఉండును అని వ్రాయబడింది. ఇలా చిన్న చిన్న జీవులు మనకు నేర్పే గొప్ప పాఠాలను ఈ అగురు మనకు తెలిపాడు. అలాగే ఐదవదిగా ఇతడు మనం మంచివి అనుకుంటున్న పూర్వదినాల్లో కూడా ప్రజలు ఇప్పట్లాగానే ఉన్నారు అంటూ తెలియజేశాడు. దీనికోసం సామెతలు 30 అధ్యాయం 11 నుంచి 14 వచనాలు, 17 వచనం, అలాగే 20 నుంచి 23 వచనాలు గమనించండి. దానిలో తమ తండ్రిని శపించుచు తల్లిని దీవించిన తరం కలదు, తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యం నుండి కడగబడిన వారి తరం కలదు, కన్నులు నెత్తికి వచ్చిన వారి తరం కలదు, వారి కనురెప్పలు ఎంత పైకెత్తబడి ఉన్నవి, దేశంలో ఉండకుండా వారు దరిద్రులను మింగునట్లు, మనుషుల్లో ఉండకుండా బీదలను నశింపజేయనట్లు, ఖడ్గం వంటి పళ్ళును కత్తులు వంటి దవడ పళ్ళును గలవారి తరం కలదు. అలాగే తండ్రిని అపహసించి తల్లి మాట విననొల్లని వాని కన్ను లోయికాకులు పీకును, పక్షిరాజు పిల్లలు దాన్ని తిన్ను అంటూ చివరగా జారిని యొక్క చర్యు అటుదే, అది తిని నోరు తుడుచుకొని నేను ఏ దోషమును ఎరుగునను, భూమిని వణికించినవి 3 కలవు, అది మోయలేనివి 4 కలవు. అవేమనగా రాజరికం వచ్చిన దాసుడు, కడుపు నిండా అన్నం కలిగిన మూర్ఖుడు, కంటకురాలయుండి పెండ్లైన స్త్రీ, యజమానురాలికి హక్కుదారులైన దాసి అని వ్రాయబడింది. ఇక్కడ అగురు తన కాలంలో చెడుతనం గురించి చెప్తున్నాడు. ఇదే మనం యేసయ్య భూమి మీద ఉన్న కాలంలో కూడా చూడవచ్చు. ఇక్కడ వ్రాయబడినట్టే మార్కు సువార్త 7వ అధ్యాయం 11వ వచనంలో పరిసయ్యులు తమ తల్లిదండ్రులను గౌరవించరని, మత్తయి సువార్త 16వ అధ్యాయం 5 నుండి 12 వచనాల్లో శాస్త్రులు పరిసయ్యులు సమాజంలో ఘనత కోరుతూ గర్వంగా నడిచేవారని, లూకా సువార్త 20 అధ్యాయం 47వ వచనంలో విధవరాళ్ళ ఇల్లు దిగమింగి దీర్ఘ ప్రార్థనలు చేసేవారని, మత్తయి సువార్త 23వ అధ్యాయం 27వ వచనంలో సున్నం కొట్టిన సమాధిని పోలి ఉన్నారని, అలాగే యోహాను సువార్త 8వ అధ్యాయం 1 నుంచి 11 వచనాల్లో వ్యభిచారం అనే పాపం యేసయ్య కాలంలో కూడా ఉన్నట్లు మనం చూడవచ్చు.
ఈ విషయాలను అప్పటి కాలంలోనే కాదు, ఇప్పటికీ చూడవచ్చు. కాబట్టి మీలో ఎవరైనా పాత రోజులు మంచివి, ఆ మనుషులు మంచివారు అనుకుంటే జ్ఞాపకం పెట్టుకోండి, మేలు చేయవాడు లేడు, ఒక్కడు కూడా లేడు. మనుషులందరూ పాపం చేసి ఏకంగా పనికిమాలిన వారైరి. ఇక ఆ రోజుగా ఇతడు కొన్ని విషయాలు మనం ఎంత ప్రయత్నించినా అర్థం కావని తెలియజేశాడు. వాటికి ఏమాత్రం తృప్తి లేదు అని సెలవిచ్చాడు. అదే సామెతల గ్రంథం 30 అధ్యాయం 15, 16, 18, 19 వచనాల్లో చూడవచ్చు. జలగకు ఇమ్ము ఇమ్ము అని కూతుర్లిద్దరు కలరు, తృప్తి పడనివి 3 కలవు, చాలును అని పలకనివి 4 కలవు. అవేమనగా పాతాళము, కనని గర్భము, నీరు చాలును అనని భూమి, చాలును అనని అగ్ని. అలాగే నా బుద్ధికి మించినవి 3 కలవు, నేను గ్రహింపలేనివి 4 కలవు. అవేమనగా అంతరిక్షమును పక్షిరాజు జాడ, బండ మీద సర్పము జాడ, నడి సముద్రమును ఓడ నడుచు జాడ, కన్యకతో పురుషుని జాడ అని వ్రాయబడింది. దీన్ని బట్టి లోకంలో మన జ్ఞానానికి అందనివి చాలా ఉన్నట్టు మనం గమనించవచ్చు. ఇక చివరిగా ఇతడు చెప్పే విషయం రాజు యొక్క ఘనత అతని సైన్యంలో ఉంది. అదే విషయం సామెతలు 30 అధ్యాయం 29 నుంచి 31 వచనాల్లో చూడవచ్చు. డంబంతో నడిచినవి 3 కలవు, టీవీతో నడిచినవి 4 కలవు. అవేమనగా ఎల్లా మృగముల్లో పరాక్రమం గలదై ఎవరికైనాను భయపడి వెనకకు తిరుగని సింహము, సోనంగి కుక్క, మేకపోతు, తన సైన్యములకు ముందు నడుచున్న రాజు అని వ్రాయబడింది. ఇక్కడ మీరు చూస్తే చరిత్రలో రాజులందరూ ఏదో ఒక మృగంతో పోల్చుకునేవారే. సింహం జంతువులన్నిటికీ రాజు. అలాగే బైబిల్లో ఆదికాండం 49:9లో యూదా, 1 పేతురు 5వ అధ్యాయం 8వ వచనంలో సాతాను సింహాలతో పోల్చబడ్డారు. ఇంకా ఇలాంటి చాలా సందర్భాలు మనం బైబిల్లో చూడవచ్చు. అయితే ఇక్కడ ముఖ్య విషయం రాజు ఘనత తన సైన్యంలో ఉంటుంది. అవును, మనకు ఒకే రాజు ఉన్నాడు. ఆయన తిరిగి వచ్చాక నిరంతరం నిలిచే తన రాజ్యాన్ని భూమిపై స్థాపిస్తాడు. అందుకే ఆ రారాజు సైన్యంలో నా యేసుక్రీస్తు ప్రభు రాజ్యంలో పరిశుద్ధులతో కూడా నేను ఉండాలి అని ఆశపడుతున్నాను. అదే మన అందరి ఆశ. అవును, రాజు యొక్క ఘనత అతని సైన్యంలో ఉంటుంది. పరలోక రాజ్యంలో మన ప్రభు మహిమ మన అందరిపైన ఉంటుంది. నిజంగా ఎంత అద్భుతమో కదూ. యూదుడు కాని ఒక వ్యక్తి దేవుని స్వభావాన్ని ఎంతో చక్కగా అర్థం చేసుకున్నాడు. తాను ఎంతో జ్ఞాని అయినా అసలు నాకు జ్ఞానం లేదు, పశుప్రాయుడును అని తను తాను తగ్గించుకున్నాడు. చిన్న చిన్న విషయాలు కూడా గమనించాలని, లోకం తీరును పసిగట్టాలని బోధించారు. నిజంగా అగురు పలికిన మాటలు ఎంతో అమూల్యమైనవి కదూ. అట్టి జ్ఞానం దేవుడు మనందరికీ దయచేయనుగాక. నిత్యం యేసుక్రీస్తు నామానికే మహిమ కలుగునుగాక. ఆమెన్. హల్లెలూయా.